మనందరికీ ఆకాశంలో ఎగురుతున్న గద్దని చూస్తూ ఉంటాం. మన కంటికి అది ఒక కోడి పిల్లలను ఎత్తుకుపోయే పక్షి మాత్రమే కనిపిస్తుంది. కానీ దాని జీవితాన్ని పరిశీలిస్తే మనిషి జీవితానికి స్ఫూర్తినిచ్చే ఒక గొప్ప కథ దాగి ఉంది. అదేంటి అంటే, ఎప్పుడైనా గద్ద యొక్క జీవితకాలం 70 నుంచి 80 ఏళ్ళ వరకు ఉంటుంది. కానీ ఆ గద్ద 40 ఏళ్ళు వచ్చేసరికి తన బాడీలో చాలా చేంజెస్ వస్తాయి. అవి ఏంటి అంటే, ఆ గద్దకున్న ముక్కు వంకరగా పెరిగిపోతుంది. తన కాళ్ళకున్న గోర్లు చాలా అమాంతం పెద్దగా పెరిగిపోతాయి. అలా పెరగడం వల్ల ఆ గద్ద ఏ ఆహారం కూడా తినలేదు. ఎందుకంటే తన ఈగలు దట్టంగా పెరగడం వల్ల తన రెక్కల బరువుతో చురుగ్గా ఎక్కడికి ఎగరలేవు. సో అందువల్ల దానికి ఆహారం అనేది దొరకదు. అలాంటి సమయంలో గద్దకి రెండే రెండు దారులు ఉంటాయి. ఒకటి, ఆహారం లేక చచ్చిపోవడం. రెండవది, తనని తాను మార్చుకోవడం. అదేంటి అంటే, గద్దకి కూడా తన జీవితంలో ఆల్మోస్ట్ లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది. తన తినడానికి తిండి లేదు. కానీ ఒక 6 నెలలు అది ఓపిక పట్టుకుంటే తన జీవితాన్ని మళ్ళీ కొత్తగా చేసుకోవచ్చు. అది ఎలా అంటే, అప్పుడు ఆ సమయంలో గద్ద ఏం చేస్తుందంటే ఒక ఎత్తైన కొండను వెతుక్కుంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ గద్ద తన ముక్కు ఎప్పుడైతే పెద్దగా పెరిగిందో తన కాళ్ళ గోళ్ళతోని ఆ ముక్కును కొంచెం కొంచెంగా ఒలిచేసుకుంటూ ఉంటుంది. తనకి ఎంత బాధ వేసినా సరే, ఎంత కష్టం వచ్చినా సరే ఆ పెరిగిన ముక్కుని కొంచెం కొంచెంగా వలిచివేస్తుంది. ఎందుకంటే తనకి కొత్త ముక్కు రాబోతుంది కాబట్టి. అలాగే కొద్ది రోజులు వెయిట్ చేస్తుంది. అలా ఉన్న సమయంలో కూడా తను కొద్ది కొద్దిగా ఆహారం తీసుకుంటూ తన జీవితాన్ని నడిపిస్తుంది. అలాగే కొద్ది రోజుల తర్వాత తన ముక్కు కొత్తగా వస్తుంది. దాని తర్వాత అప్పుడు ఏం చేస్తుంది అంటే, ఆ గద్ద ఎప్పుడైతే తన కొత్త ముక్కు వస్తుందో ఆ ముక్కుతో తన కాళ్ళకి ఉన్న గోర్లను కొంచెం కొంచెంగా కట్ చేసుకుంటూ ఉంటుంది. అలా చేయడం వల్ల తనకి కొత్త గోర్లు వస్తాయి. అలా కొద్ది రోజులు గడిచిపోతుంది. దాని తర్వాత ఎప్పుడైతే తన ఆహారం కోసం వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు అది ఎగరాలి అంటే తనకు రెక్కలు కొత్తగా ఉండాలి. ఎప్పుడైతే ఆ పాత రెక్కలు ఉంటాయో ఆ రెక్కలని తన ముక్కుతోటి తన కాళ్ళ గోర్లతోని కొంచెం కొంచెంగా ఒకటొకటిగా పీకేసుకుంటూ ఉంటుంది. అలా పీకుతున్న సమయంలో తనకి చాలా నొప్పి వస్తుంది. అయినా సరే ఆ నొప్పిని భరించి కూడా ఆ రెక్కల్ని పీకేసుకుంటుంది. ఎందుకంటే కొద్ది రోజుల తర్వాత దానికి మళ్ళీ కొత్త రెక్కలు వస్తాయి కాబట్టి. ఇలా ఇంచుమించుగా ఒక 6 నెలలు చేస్తుంది. ఈ 6 నెలల్లో ఆ గద్ద చూడలేనంత కష్టాలను కానీ పడలేని బాధలన్నీ పడుతుంది. కానీ ఆ 6 నెలలు గడిచిన తర్వాత మళ్ళీ మొదటగా గద్ద ఏ ఏ స్టేజిలో ఉందో అదే స్టేజ్కి వస్తుంది.